అందరికీ నమస్తే అండి. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మీరు national media, India Times of India చూసినా, హిందుస్థాన్ టైమ్స్ చూసినా, హిందూ చూసినా, ఎన్డీటీవీ చూసినా, ఎక్కడ చూసినా నేషనల్ మీడియాలో ఒక వార్త బాగా హైలైట్ అవుంది. ఒక దళిత యువకుణ్ణి కొంతమంది యువకులు కొట్టారని, పోలీసుల చేతిలో ఉండే ఒక లాఠీ తీసుకొని కొట్టారు, దాడి చేశారు అని. సో ఈ ఘటన గడిచిన 24 గంటల నుంచి బాగా ట్రెండింగ్లో వైరల్గా ఉంది. అసలు ఈ ఘటనలో నిజాలు ఏమిటి అనేది ఎవరు కూడా ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్తున్నారు. ఈ ఘటనలో వాస్తవాలు ఏంటనేది కొంచెం డెప్త్గా ఎవరు పట్టుకోవట్లేదు. అయితే నాణ్యానికి రెండు కోణాలు మనం ఈ వీడియోలో చూద్దాం. యాక్చువల్లీ ఘటన ఏంటంటే, తిరుపతిలో పవన్ అనే యువకుడిని ఒక ముగ్గురు, దినేష్ అండ్ అనిల్ రెడ్డి అండ్ జగన్ రెడ్డి అనే ముగ్గురు యువకులు ఒక లాఠీతో కొడుతున్నారనమాట. పోలీసు కానిస్టేబుల్ చేతిలో లాఠీ ఉంటుంది కదా ప్లాస్టిక్ది, దాంతో కొడుతున్నారు. ఆ కొట్టిన వీడియో నిన్న బాగా వైరల్ అయింది. దాని మీద ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు దాన్ని పోస్ట్ చేసి, అక్కడ కొట్టిన వాళ్ళలో అనిల్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీ ఆ జిల్లా ఇన్ఛార్జ్గా ఉన్న మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారి దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడనమాట. సో దాంతో వైసీపీ వాళ్ళే అతని మీద దాడి చేశారు, దళిత యువకుడి మీద దాడి చేశారు. చూడండి ఎంత క్రూరంగా ఉన్నారో, వీళ్ళ అధికారం కోల్పోయినా సరే వీళ్ళ మతం తగ్గలేదు, దళితులంటే వీళ్ళకి చిన్న చూపు అని చెప్పి మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు దాన్ని పోస్ట్ చేశారు. అండ్ హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా ఆ వీడియో మీద రెస్పాండ్ అయ్యారు, సీరియస్గానే రెస్పాండ్ అయ్యి దాని మీద ఎంక్వైరీ జరుగుతుందని చెప్పారు. ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత పవన్ అనే యువకుడు, ఎవరైతే అక్కడ బాధిత యువకుడు ఉన్నాడో ఆ యువకుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, కనిపించలేదు. పవన్ అనే యువకుడి తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన కొడుకు మీద జరిగిన దాడి కారణంగా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతని కోసం విపరీతంగా గాలించారు, వెతికారు. ప్లస్ వీళ్ళ ముగ్గురులో దినేష్ని అండ్ అనిల్ రెడ్డిని అరెస్ట్ చేశారు. జగన్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మేబీ ముగ్గురిని అరెస్ట్ చేసే ఉంటారు, ముగ్గురు మీద కూడా కేసు ఫైల్ చేశారు. అయితే అనూహ్యంగా ఈరోజు మధ్యాహ్నం ఇక్కడ బాధిత యువకుడు, దెబ్బలు తిన్న పవన్ అనే యువకుడు ఒక వీడియో రిలీజ్ చేశాడు, సెల్ఫీ వీడియో. అతను ఏం చెప్తున్నాడంటే, దినేష్ నా అన్న, సో వాళ్ళేమి నన్ను కొట్టడం కాదు, ఏదో మాకు జరిగిన ఫ్యామిలీ ఇష్యూ అది, ఇదేమి దీనికి పార్టీలకు సంబంధం లేదు, అండ్ దీనిలో ఎస్సీ అనే కమ్యూనిటీకి కూడా సంబంధం లేదు, ఇది కమ్యూనిటీ వంక పెట్టొద్దు, పార్టీల వంక పెట్టొద్దు, సో మా అన్నయ్య మేమిద్దరం కలిపి ఒకే కంచంలో తింటాము, మేమిద్దరం కలిసే తిరుగుతాము, సో ఏముంటే మేము చూసుకుంటాం అనేటట్టు ఆ కుర్రాడు ఒక వీడియో రిలీజ్ చేశాడు. దాంతో ఈ విషయం మలుపు తిరిగింది. సో అయితే దీనిలో అనేక కోణాలు ఉన్నాయి. మేబీ వాళ్ళందరూ కూడా ఒకే పార్టీ వాళ్ళు అయ్యి ఉండొచ్చు, వాళ్ళకి అంటే విషయం ఏంటంటే ఈ కుర్రాడు పవన్ అనే యువకుడు ఎవరి దగ్గర బండి అద్దెకు తీసుకున్నాడు. ఆ బండి తిరిగి ఇవ్వలేదు, అద్దె డబ్బులు కూడా చెల్లించలేదు. దాంతో 5 లక్షలు ఇస్తావా లేదా అని చెప్పి అతన్ని కొట్టారు. 5 లక్షలు అడిగారు పరిహారం, అతనేమో ఇవ్వలేనన్నాడు. దాంతో అతన్ని కొట్టారు. సో ఇదంతా కూడా మా ఇష్యూ, మేము చూసుకుంటాము, కులానికి పార్టీకి సంబంధం లేదని పవన్ అనే యువకుడు వీడియో రిలీజ్ చేశాడు. దాంతో ఇది మలుపు తిరిగింది. కానీ ఇక్కడ పోలీసులు ఆల్రెడీ కేసు నమోదు చేశారు. ఏదైనా సరే అక్కడ ప్రపంచం మొత్తం చూసింది. ఒక దళిత యువకుడిని లాఠీతో కొడుతున్న విషయం బాహ్య ప్రపంచం మొత్తం చూసింది. మొత్తం వీడియో వైరల్ అయ్యేసరికి ఇప్పుడు ఖచ్చితంగా ఇతను బాధితుడు, వాళ్ళు నిందితులు, వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందే. పైగా యువకుడి తల్లి ఫిర్యాదు చేశారు. అయితే మేబీ ఈ టైంలో ఈ వ్యవధిలో అందరూ ఒకే పార్టీ కాబట్టి ఎందుకు లేదు, పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. పైగా కొంతమంది అంటే పార్టీకి బ్యాడ్ నేము అండ్ భూమన ఫ్యామిలీకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది, డిఫెన్స్లోకి వెళ్ళిపోతున్నాము కాబట్టి మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ప్రస్తుతానికైతే దాన్ని సద్దుమణిగేలా చేయాలంటే ఒక వీడియో రిలీజ్ చేయాలని మేబీ వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకొని ఆ కుర్రాడికి చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసి ఉండాలి, చేయించి ఉండాలి. లేదా ఈ కుర్రాడే ఇది అనవసరంగా సెన్సిటివ్ పెద్ద ఇష్యూ అయిపోతుంది, ప్లస్ నా వీడియో బయటకు వెళ్ళడం వల్ల నా పరువు కూడా పోయింది, సో దాన్ని నేను డిలీట్ చేపిస్తాను, దానికి నేను అవసరమైతే న్యాయపరంగా సుప్రీంకోర్టు వరకు వెళ్తాను, కానీ రాజకీయాలకు సంబంధం లేదు, కులానికి సంబంధం లేదు కాబట్టి దీన్ని వైరల్ చేయకూడదని ఆ కుర్రాడు మేబీ తనకు తాను రియాక్ట్ అయ్యి తనకు తానుగానే చేసి ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగింది. ఏం జరిగింది అనేది, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, దీనిలో ఉన్న కుట్ర ఏంటి, కుతంత్రం ఏంటి, అంతర్గత వ్యవహారం ఏంటి అనేది మనం ఏమి శోధించలేం, చెప్పలేం. కానీ జస్ట్ మనం జరిగిన ఘటనను సీక్వెన్స్లో పెట్టుకొని ఆలోచిస్తే మనకి అర్థమైపోద్ది, వాళ్ళు చెప్పించారా, ఈ కుర్రాడు చేశాడా అని, ఈ కుర్రాడికి ఈయన చేశాడా అని. Thank you.